ఈరోజు ఈ భౌముడు అంటే జగత్పిత మహాదేవుడి పుత్రుడు వారిని కలిసి తీరతాడు.
ఓహో, ఎన్ని రకాల పిండి వంటలు!
గణేశ, ఏమాత్రం సంకోచించవద్దు. నీ మనసుకి చూడాలనిపిస్తే పుత్ర గణేశ, నువ్వు బహుమతులన్నీ తెరిచి చూడవచ్చును.
అమ్మా, ఆ బహుమతులు ఎప్పుడైనా చూడవచ్చు, కానీ నా మనసుని ఊరిస్తున్నది ఆ మిఠాయిలు మాత్రమే. మరి వాటి పని పట్టమంటారా?
అలాగే పుత్రా.
ఆగండి ఆగండి పార్వతీదేవి, మీరు మీ పుత్రుడికి మీ చేత్తో ఉండ్రాలు పెట్టారు కదా.
ఇప్పుడైనా మాకు అవకాశం ఇవ్వండి. మేం కూడా మేం తెచ్చిన పిండి వంటలు పెట్టాలనుకుంటున్నాం. వీటిని మా స్వహస్తాలతో తీసుకొచ్చాం.
అలాగే.
దేవి సరస్వతి, ముందుగా మీ పిండి వంటలు పెట్టండి.
లేదు లేదు లక్ష్మీదేవి, ముందుగా మీరే తినిపించండి.
లేదు లేదు దేవి సరస్వతి, ముందు మీరు.
ముందుగా మీరే తినిపించండి.
వద్దు దేవి సరస్వతి, ముందుగా మీరే.
గణేశుడికి నా చేతులతో చేసిన పిండి వంటలు నేనే తినిపించాలి.
ఓహో, ఇక్కడ చిన్నత్తయ్య పెద్దత్తయ్య నేనంటే నేను అని పోటీలు పట్టమే సరిపోయింది. ఇద్దరూ నాకు పెట్టేటప్పుడు, నేను తినేటప్పుడు, నా ఆకలి తీరేటప్పుడు.
మళ్ళీ అదే దుర్ముహూర్తం రాబోతుంది. ఈ దుర్ముహూర్తంలోనే ఒకప్పుడు గణేశుడు శిరస్సు ఖండించబడింది.
ఎట్టి పరిస్థితుల్లోనూ ముందు విషయం మాతకు చెప్పక తప్పదు. పరిస్థితులు చెయ్యి దాటక ముందే మాతని హెచ్చరించి తీరాలి. నేను యమధర్మరాజుని కనుక నా ధర్మాన్ని నిర్వర్తించడంలో నేను ఎప్పటికీ వెనుకంజ వెయ్యకూడదు.
సంపదలిచ్చేవారే ముందు.
ముందు మీరే పెట్టండి విద్యాదేవి.
ముందుగా మీరే తినిపించండి.
మాత!
మాతా పార్వతి, మీరైనా విద్యా సౌభాగ్య మాతలకు త్వరగా తినిపించమని చెప్పండి. ఎందుకంటే నేను గణేశుడికి నా చేతులతో ఉండ్రాళ్ళు తినిపించడానికి పరితపిస్తున్నాను. నాకు కూడా అవకాశం రావాలి కదా.
అలాగే శచీదేవి.
ఓహో, ఇదన్నమాట నాన్నగారు మహాదేవుడు నివసించే కైలాసానికి ప్రవేశ ద్వారం.
పుత్ర గణేశ, శచీదేవి నీకు ఎంతో ప్రేమగా తన చేతులతో ఉండ్రాలు తినిపించాలనుకుంటున్నారు. కాని నువ్వు తనకు అవకాశమే ఇవ్వడం లేదు. అలాగే మీ మేనత్తలిద్దరి పళ్ళాలలోని కుడుములన్నీ క్షణాల్లో ఖాళీ చేశావు.
దయచేసి నన్ను క్షమించండి, నా ఆకలిని అదుపు చేసుకోలేకపోయాను మాత. ఇప్పుడు మీ చేత్తోనే జాంగ్రీలు తినిపించండి.
చూస్తుంటే పుత్రుడి దృష్టంతా ఆకలి తీర్చుకోవడం మీదే ఉన్నట్లుంది. కనుక తనని అడ్డుకోవడం ఎవ్వరి వల్ల కాని పని.
శ్రీ గణేశుడు తినడంలో తీరిక లేకుండా ఉన్నారు. పార్వతీమాతను హెచ్చరించడానికి ఇదే సరైన అవకాశం మనకు. మాత!
అన్నయ్య డోలు వాయిస్తున్నారు అక్కడ. అన్నయ్య, మీరక్కడ డోలు వాయించండి, నేను డమరుకం వాయిస్తాను. హే హే.
మహాదేవపుత్రుల జంట వాయిద్యాలు ఎంతో వినసొంపుగా ఉన్నాయి.
మాత!
ఈరోజు మా తమ్ముడు గణేశుడి యొక్క జన్మదినోత్సవం.
నత్తన్నా, మీకేదైనా వినపడుతుందా?
చెప్పండి. అయ్యా, నాకున్నది నత్తే కావచ్చు, కానీ దాని ప్రభావం నా చెవుల మీద పడలేదు. ఇంకా డప్పులు దమ్ములకు మోగుతున్న వినిపిస్తోంది.
అరే, డప్పులు డమరుకం కాదు, బయట జంతువుల అరుపులు వినపడుతున్నాయి.
అలాగే అనిపిస్తుంది.
ఆ అరుపులు వినపడడం లేదా మీకు?
అవును కదూ, అలుపులు నాకు వినిపిస్తున్నాయి. అలుపులన్నీ బయట నుంచి వస్తున్నాయి.
అయితే మనం బయటికి వెళ్ళి చూడడం మంచిది.
పదండి
ఈ దేవతల వాహనాలు ఎందుకు అరుస్తున్నాయో చూద్దాం. పదండి.
పదండి పదండి.
కైలాసం మా నాన్నగారికి నివాసమైతే అది నాకు నివాసమే.
నత్తన్నా, ఎవరితను? ఈయన ఇక్కడికెందుకు వచ్చారు? తన నుండి ఈ రక్తపు వెలుగెందుకొస్తుంది? ఎవరు నువ్వు? అడిగేది నిన్నే, ఎవరు నువ్వు? వినపడ్డం లేదా? నీ వినికిడి శక్తి క్షీణించిపోయిందా? ఎక్కడికొచ్చావో అర్థమవుతుందా నీకు?
నేను భౌముడు.
అయితే బావుముదు అంత బావుముదు అయితే ఏంటంత?
వీళ్ళ మహాదేవుడి గణాలు ఇంత అహంకారము కండకవరమా? సభ్యత సంస్కారాల గురించి ఏమాత్రం వీరికి తెలిసినట్లు లేదు.
నువ్వు భౌముడు అయితే నాకేంటి? పేరు గొప్ప ఊరు దిబ్బ అంతేనా? ఇంకా ఏమైనా ఉందా?
నేను భౌముడు, మహాదేవుడి పుత్రుడిని, ఆయన్ని కలవడానికి వచ్చాను.
మహాదేవ పుత్రులదంతా.
మహాదేవుడి పుత్రుడు భౌముడు. నతన్న, ఎక్కడి నుంచో ఎలాంటి వారో లోకాన్ని దాటి ఇక్కడికి ఎలా వచ్చారంటారు ఈ మహాజ్ఞాని? ఇక ఈయన మహాదేవ పుత్రుడు భౌముడట.
ఎందుకులా చేస్తున్నాడు గణేశుడు? తన డమరుకాన్ని ఎంత గట్టిగా ఎందుకు వాయిస్తున్నాడు?
నేను అజ్ఞానిని కాదు, ఇంకా మూర్ఖుణ్ణి కాదు. నిజమేమిటో అమ్మే చెప్పారు, అదే సత్యం. ఈ గణప్రేతాలకి సభ్యత తెలిసినట్లు లేదు.
అద్దంలో నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావా? మా ప్రభు మహాదేవుడెక్కడా? వారి పుత్రుడు దేవతల సేనాపతి కుమారస్వామి, మా ప్రథమ పూజ్యుడు గణేశుడు. మరి నువ్వెక్కడా?
ఈనాటి ఈ మహా ఉత్సవంలో ఆగ్రహానికి చోటెక్కడుంది? మరి గణేశుడి యొక్క డమరుక ధ్వని ఆగ్రహాన్ని ఎందుకు ప్రకటిస్తుంది?
నేను మహాదేవుడి పుత్రుడనే.
ఓరి మూర్ఖుడా, మేమందరం మహాదేవుడి పుత్రులమే. ఎందుకంటే వారు జగత్పిత కదా. అలాగని చెప్పి నువ్వు కన్న కొడుకు అని భ్రమలో పడిపోకూడదు. ఎందుకంటే వారికున్నది ఇద్దరు పుత్రులే, కార్తికేయుల వారు, ఇక ప్రథమ పూజ శ్రీ గణేశులు వారు.
మీ తండ్రి గారు స్వయంగా జగత్పిత మహాదేవుడే.
శ్రీ గణేశుడి జన్మదినోత్సవం ఈ రోజు కైలాసంలో వైభవంగా జరుగుతోంది. వారికి ఇద్దరు పుత్రులే, కుమార కార్తికేయుల వారు, మా ప్రథమ పూజ శ్రీ గణేశుడు. శ్రీ గణేశుడి జన్మదినోత్సవం ఈ రోజు కైలాసంలో వైభవంగా జరుగుతోంది.
వెళ్ళు, వెంటనే వెళ్ళిక్కడి నుండి. మహాదేవుడి దర్శనార్థమై ఇక్కడికి ఎందరో భక్తులు వస్తున్నారు. నువ్వు రావచ్చులే, ఉత్సవం పూర్తయిన తరువాత. వారిప్పుడు తన పుత్రుడితో వేడుకలో ఉన్నారు.
మీరిద్దరూ అర్థం చేసుకునే ప్రయత్నం ఎందుకు చేయడం లేదు? నేను మహాదేవుడి పుత్రుడనే, నేను నిజమే చెప్తున్నాను. ఆ విషయం ఏదో ఒక సమయంలో మీరు అంగీకరించక తప్పని పరిస్థితి వస్తుంది. ఇంకా మహాదేవుడికి కూడా ఇప్పుడే వారిని కలిసి మాట్లాడే అవకాశం లభిస్తే మంచిది. లేకపోతే మరో రూపంలో అయినా నిజం ఆయన ముందుకు రాక తప్పదు.
చాలు! కైలాసం లాంటి పుణ్యస్థానానికి వచ్చి అబద్ధాన్ని నిజమని చెప్పడానికి చూస్తున్నావే నువ్వు, నీకు తప్పుగా అనిపించడం లేదా? మర్యాదగా ఇక్కడి నుండి వెళతావా, లేక ఆ పని మా చేతులకు అప్పగించమంటావా?
శ్రీ గణేశుడు ఎందుకింత రౌద్రరూపం దాల్చాడు?
నేనిక్కడ ఎవరితో యుద్ధం చేసినా ప్రయోజనం ఉండదు. అయినా పుత్రుడు తన తండ్రిని కలవాలని కోరుకోవడం ఎంత మాత్రం తప్పు కాదు. అయినా తండ్రి తన పుత్రుని కాదనడం మాత్రం సముచితం కాదు. అనుచిత ప్రవర్తన సత్ఫలితాలను ఎప్పటికీ ఇవ్వదు. ఇప్పుడు వెళ్ళిపోతాను నేను, కానీ మళ్ళీ వస్తాను.
సరే సరే, వెళ్ళు. ఇంకొకటి, ఈసారి వచ్చినప్పుడు నీ గొప్పలు చెప్పుకోవడానికి, అందరి దృష్టిని నీ వైపే ఆకర్షించుకోవడానికి నువ్వు శివపుత్రుడువని ఎవ్వరికి చెప్పకూడదు.
ఈయన శివపుత్రుడా?
ఒక పుత్రుణ్ణి మీ గుండెలకు హత్తుకోవడం ద్వారా, తనపై వాత్సల్యాన్ని కురిపించడం ద్వారా ఎంతో ఆనందిస్తున్నట్టున్నారు కదా మహాదేవా. మీకు ఏ తేడాలు లేకపోతే మరొక పుత్రుడి గురించి మరిచిపోయి బాధపడేటట్టు ప్రవర్తిస్తారా మీరు? లేదు, ఇది నాకు జరుగుతున్న అన్యాయం. అతి త్వరలోనే నాకు తగిన న్యాయం లభిస్తుందని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీ పుత్రుడికి దుఃఖాన్ని కలిగించారు కదా మీరు. మీ ఆనందానికి మూలమైన ఆ పుత్రుడు దుఃఖాన్ని, ఆవేదనని చూడక తప్పదు మహాదేవా. మీరు వెళ్ళిపోతున్నాను నేను.
పుత్రా,
గణేశ!
పుత్రా,
గణేశ!
అయినా నేనెందుకు ఇలా ప్రవర్తించాను? ఏదో బలమైన శక్తి నన్ను వశపరుచుకున్నట్టు అనిపించింది. నిజానికి తాను కేవలం మహాదేవుణ్ణి చూడాలనుకున్నాడంతే, వారిని దర్శించుకోవాలని కోరుకున్నాడు. మరి తన పట్ల నేనింత కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఏముంది? మనం తన పట్ల ప్రవర్తించిన తీరు సరైనదేనా? నత్తన్నా నాకు అకారణంగా ఎందుకింత ఆవేశం కలిగిందో అర్థం కావడం లేదు.
అవును నందిగాలు, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఎవరో నన్ను వశం చేసుకున్నాలనిపించింది. జరిగిందేదో జరిగిపోయింది. లంది లోపలికి పదండి.
పుత్రా, పుత్రా, నీకేమీ కాలేదు కదా?
ఉన్నట్టుండి నాకేమైందో నాకు అర్థం కాలేదమ్మా. విపరీతమైన ఆకలి, అందుకే అలా ప్రవర్తించానేమో.
మనం ఇంకా బయలుదేరడం మంచిది.
స్వామి, ఈరోజు మన గణపతి పుట్టినరోజు. తనిప్పుడు ఆకలితో ఉన్నాడు కనుక మనం తనకి ప్రేమతో భోజనం తినిపించాలి.
ఇక దేవతలందరూ బయలుదేరే సమయం అయింది. మరి కాసేపుంటే దేవతలందరూ వెళ్ళిపోయాక నేను పార్వతీదేవితో ఈ విషయం చెబుతాను.
స్వామి, తమరు మౌనం వహించి పార్వతీమాతకి ఏమీ చెప్పకుండా మంచి పని చేశారు. మీరే చూడండి, మహాదేవులు పార్వతీమాతలు ఎంత సంతోషంగా ఉన్నారు.
దేవతలారా, మీరంతా నాకు ప్రియమైన వారు. ఎంతో సంతోషంగా ఉన్నాను. మీరంతా పిలవగానే గణేశుడి జన్మదినానికి విచ్చేసి ఉన్నారు. అందువల్ల మీ అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. యమరాజా, నాకు అందరికంటే ప్రియమైన వారెవరో తెలుసా మీకు? నాకు అందరికంటే ఇష్టమైన వారు, నా హృదయానికి దగ్గరైన వారు ఎవరంటే తమరే యమరాజా.
నేనా మహాదేవా?
అవును. నిజానికి నైతిక దృష్టితో చూస్తే మంచి అనిపించినవన్నీ నైతికం కాకపోవచ్చును. మనలో స్పష్టత లేకపోతే ఇక మనలోనే అంతర్మథనం ఉత్పన్నమవుతుంది. మీరు నాకు ఇష్టం కావడానికి కారణం మీరు ధర్మాత్ముడు. ధర్మాన్ని పాటించడంలో ఎలాంటి మథనానికి చోటివ్వరు. ఎంతటి సందిగ్ధమైనా మిమ్మల్ని ఎంతమాత్రమూ చెలింపలేదు. ప్రతి సందర్భంలోనూ లాభనష్టాల గురించి ఆలోచించకుండా లోక కళ్యాణం కోసమై, మీ ధర్మాన్ని పాటించడం కోసమై నాతో కూడా యుద్ధానికి సిద్ధపడ్డ న్యాయమూర్తి మీరు. కానీ మీరు ఎంత మాత్రమూ మీ ధర్మాన్ని మాత్రం వదలరు. ధర్మము పట్ల మీకు గల నియమనిష్టల వల్లే అందరికంటే మీరు నాకెంతో ప్రియమైనవారు.
మహాదేవుడు నాపై ఎంతో నమ్మకాన్ని ఉంచారు. నేను వారి నమ్మకాన్ని నిలబెట్టుకోక తప్పదు. మరి నా ధర్మాన్ని నిర్వర్తించక తప్పదు.
యమధర్మరాజు ముఖంలో అంత ఆందోళన ఎందుకు? మిన్ను విరిగి మీద పడినట్లున్నారెందుకు? ఏదో చెప్పాలని ప్రయత్నించినా చెప్పలేకపోయారనిపిస్తోంది.
గొప్పవారైనా సామాన్యులైనా మన ఇంటి ముందుకు వచ్చిన వారిని గౌరవించడం మన బాధ్యత. వారెందుకు వచ్చారో తెలుసుకోవడం మరింత ముఖ్యమైన కర్తవ్యం.